కాబోయే నేనే ముఖ్యమంత్రి అంటూ కేటీఆర్ ముందుకు పోతున్న నేపథ్యంలో ఆ కేటీఆర్ ని ఓడగొట్టాలంటే మాకు కావాల్సినంత బలాన్ని ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంది. సో ఇక్కడ సిరిసిల్ల సంబంధించిన
నియోజకవర్గానికి వచ్చేసరికి KK మహేందర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయడం జరిగింది. KK మహేందర్ రెడ్డి గారి అనుచరులుగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కంకణ బద్దులే కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్ కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి చాలా సందర్భాల్లో 20 ఏళ్ల నుంచి మేము కొట్లాడుతున్న క్రమంలో చాలా మంది మీద మా మీద అక్రమ కేసులు పెట్టింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. కేటీఆర్ గారు ఎప్పుడు ఆ సిరిసిల్ల ప్రాంతం పర్యటన చేసినా రోజులకు రోజులు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చుని బంధించిన సందర్భాలు ఉండే. అటువంటి సందర్భాలను ఎదుర్కొని ఈ రోజు ప్రజాపాలన నడిపిస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో KK మహేందర్ రెడ్డి గారికి సముచిత న్యాయం జరగాలి, ఆ సిరిసిల్ల ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం సంక్షేమం కోసం తోడ్పాటు అందించాలని అంటే తనకు ఒక ప్రోటోకాల్ పదవి ఇచ్చినట్టయితే ఇంకా ప్రజలకు మరింత చేరువవుతారన్న ఒక లక్ష్యంతో, అలాగే రానున్న ఎలక్షన్లు 2029లో ఏదైతే మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయో ప్రమాణమైన మెజార్టీతోని KK మహేందర్ రెడ్డి గారిని గెలిచే దిశగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తీసుకోపోవాలని చెప్పి ఈ విషయాన్ని గాంధీ భవన్ ద్వారా ఈరోజు మహేష్ కుమార్ గారి ద్వారా అలాగే రేవంత్ రెడ్డి గారికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తల మొత్తం మంది మండల కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అలాగే బ్లాక్ కాంగ్రెస్ కావచ్చు, సర్పంచులు, మాజీ జడ్పీటీసీలు మొత్తం మందిని ఈరోజు గాంధీ భవన్లో మా విన్నపాన్ని తెలియజేయడానికి రావడం జరిగింది.
సో అధిష్టానం ఏమైనా ప్రత్యేకమైన దృష్టి పెడతారా?
వాళ్ళకు దూరంగా ఉంటున్నారని ఒక భావ కల్పనతోనే, ఒక అబద్ధ భావంతో రావడం జరిగింది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ముఖ్యమంత్రి గారి కొడుకు అనేది సిరిసిల్ల నియోజకవర్గంలో తెలిసిందే. తన అహంకారపూరితమైన పాలన ఏ విధంగా ఉందో అన్నది తెలుసు. అటువంటి పాలనను KK మహేందర్ రెడ్డి నాయకత్వంలో ఎక్కడికక్కడికి తుప్పేయడం జరిగింది, చెరిపేయడం జరిగింది. అంటే ప్రజల్లోకి బలంగా కాంగ్రెస్ పాలనను, కాంగ్రెస్ పార్టీని బలంగా తీసుకుపోవడం జరిగింది. అందుకోసమనే నాకు ఒక ప్రోటోకాల్ పదవి దక్కాలి, రావాలని చెప్పి ఇస్తున్నా.
అంటే మీరు అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది.
కానీ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రజలకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నాడు కానీ ప్రజలకు అందుబాటులో ఉండే పరిస్థితి లేకుండా పోతుంది. పైపెచ్చిన వాళ్ళకు మాకు అందుబాటులో లేని తరుణంలో, వాళ్ళు అందుబాటులో లేని తరుణంలో మా బాధను ఇక్కడ ఉన్న వాళ్ళకు వెలిబుచ్చాలనే సందర్భంలో మీ అందరి ఈ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్య విషయం ఏంటంటే గత 20 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని సిరిసిల్ల ప్రాంతంలో KK మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు తీసుకుపోతున్న తరుణంలో అక్కడ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరిగినాయి. ఆ అరాచకాలు భూమాఫియా కావచ్చు, శాండ్ మాఫియా కావచ్చు, ఈ విధంగా వాళ్ళు చేస్తున్న దోపిడీని ఎదుర్కొని ఎన్నో అక్రమ కేసులను మేము ఎదుర్కొని ఈరోజు మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో అలా ల్యాండ్ను సుమారు 3000 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమి వెలికి తీయడం జరిగింది. ఆ వెలికి తీసే క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వ భూమి మీద ప్రభుత్వం గుర్తించి ఈరోజు దాన్ని తీసుకోవడం జరుగుతూ ఉన్నారంటే అది KK మహేందర్ రెడ్డి గారి చొరవని. అలాగే సిరిసిల్ల నియోజకవర్గము గతంలో కేటీఆర్ గారి పాలనలో ఎంత అరాచకంగా ఎస్సీలపై థర్డ్ డిగ్రీ ప్రయోగం కావచ్చు, అలాగే ఇసుక దోపిడీ కావచ్చు, ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళని కొట్టుకుంటూ అరెస్ట్ చేయించుకుంటూ జైల్లో వేసిన సందర్భం కనబడండి. ఈరోజు ప్రజాపాలనలో KK మహేందర్ రెడ్డి గారికి ఒక ప్రోటోకాల్ పదవి ఇచ్చినట్టయితే తన ద్వారా సిరిసిల్ల ప్రాంత ప్రజలకు మంచి జరుగుతూ ఉంది, సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుతాయని చెప్పి భావించి ఈ రోజు మేమందరం గాంధీ భవన్కి వచ్చి విన్నపించుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. అధ్యక్షుడిని రాజన్న సిరిసిల్ల జిల్లా. మేమందరం ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి మండల కాంగ్రెస్ నాయకత్వం అలాగే బ్లాక్ కాంగ్రెస్ నాయకత్వం ఆధ్వర్యంలో సర్పంచ్లము అలాగే మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, పార్టీ వివిధ హోదాల నాయకులందరం కలిసి KK మహేందర్ రెడ్డి గారికి ఒక ప్రోటోకాల్ పదవి ఇచ్చినట్టయితే ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉందనే ఒక ఉద్దేశంతో ఆ విషయాన్ని తెలియజేయడానికి ఈరోజు గాంధీ భవన్కు మేమందరం రావడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారికి అలాగే అనుముల రేవంత్ రెడ్డి గారికి విషయం తెలియజేయాలని చెప్పి ఈ ప్రాంతానికి మేము రావడం జరిగింది. పైపచ్చి వాళ్ళకు మాకు అందుబాటులో లేని తరుణంలో, మా బాధను ఇక్కడ ఉన్న వాళ్లకు వెళ్ళిపుచ్చాలనే సందర్భంలో మీ అందరి ఈ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్య విషయం ఏంటంటే గత 20 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని సిరిసిల్ల ప్రాంతంలో KK మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ముందు తీసుకుపోతున్న తరుణంలో అక్కడ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరిగినాయి. ఆ అరాచకాలు భూమాఫియా కావచ్చు, శాండ్ మాఫియా కావచ్చు, ఈ విధంగా వాళ్ళు చేస్తున్న దోపిడీని ఎదుర్కొని ఎన్నో అక్రమ కేసులను మేము ఎదుర్కొని ఈరోజు మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆడ ల్యాండ్ను సుమారు 3000 ఎకరాల భూమిని ప్రభుత్వ భూమిని వెలికి తీయడం జరిగింది. ఆ వెలికి తీసే క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వ భూమి మీద ప్రభుత్వం గుర్తించి ఈరోజు దాన్ని తీసుకోవడం జరుగుతూ ఉందంటే అది KK మహేందర్ రెడ్డి గారి చొరవనే. అలాగే సిరిసిల్ల నియోజకవర్గము గతంలో కేటీఆర్ గారి పాలనలో ఎంత అరాచకంగా ఎస్సీలపై థర్డ్ డిగ్రీ ప్రయోగం కావచ్చు, అలాగే ఇసుక దోపిడీ కావచ్చు, ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళని కొట్టుకుంటూ అరెస్ట్ చేయించుకుంటూ జైల్లో వేసిన సందర్భం కనబడండి. ఈ రోజు ప్రజాపాలనలో KK మహేందర్ రెడ్డి గారికి ఒక ప్రోటోకాల్ పదవి ఇచ్చినట్టయితే తన ద్వారా సిరిసిల్ల ప్రాంత ప్రజలకు మంచి జరుగుతూ ఉంది, సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుతాయని చెప్పి భావించి ఈ రోజు మేమందరం గాంధీ భవన్కి వచ్చి విన్నపించుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు కోరుతున్న డిమాండ్, ఎందుకంటే గత 20 సంవత్సరాల నుండి ఒక కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కార్యకర్తలను మేమందరం KK మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా బలోపేతం చేసినాం. ఆ బలోపేతం చేసిన సందర్భంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా పైన కార్యకర్తల పైన ఎన్నో అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా సుమారుగా ఒక్కొక్కరి పైన 20 నుండి 40 వరకు అక్రమ కేసులు ఎదుర్కొంటా ఉన్నాం. ప్రతిరోజు మేము కోర్టు చుట్టూ తిరిగే సందర్భం కనబడతా ఉంది. ఆ ఒక అంశాన్ని పక్కకు పెడితే KK మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క కార్యకర్త అక్కడ మేము బీఆర్ఎస్ ధీటుగా ఎదుర్కోవడం జరిగింది. ఇప్పుడు తనకు ప్రజాపాలనలో 2 సంవత్సరాల అధికారంలో ఉన్నాము కాబట్టి ఇప్పుడు KK మహేందర్ రెడ్డి గారికి అధికారికంగా ఒక ప్రోటోకాల్ పదవి ఇస్తే మేమందరం ఇంకా ఉన్నతంగా పనిచేయడానికి సిద్ధమవుతాం మేము కార్యకర్తలు అని చెప్పి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఆ విషయాన్ని ఈరోజు తెలియజేయడానికి, ఎందుకంటే అడగందే అమ్మాయినా కూడా అన్నం పెట్టదు. మరి ఆయన ఉద్యమ నేతగా మా అందరికీ సుపరిచితుడు, రాష్ట్రానికి కూడా అందరికీ తెలిసిన వ్యక్తి తను. కాకపోతే ఆయనకి మొహమాటం ఎక్కువ, నాకు ఈ పదవి కావాలని ఎవరిని అడగలేడు. ఆ పదవి లేకపోతే ఏమవుతుందంటే పనులు చేయగలుగుతున్నాం. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారి పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు అనుకున్నట్టు ప్రతి ఒక్క పని సామాన్యులకు అందుతుందాడ. కాకపోతే అధికారికంగా మనం ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే పరిస్థితి కనపడతలేదు. కాబట్టి KK మహేందర్ రెడ్డి గారి కోసం, తనకి విషయం తెలియదు, మేము ఇక్కడికి వచ్చిన అంశం తన దృష్టికి పెట్టలే.
అంటే అసలు ఆ విషయం ఆయనకు తెలియకుండానే వచ్చారా మీరు?
ఎవరికి కూడా ఇక్కడికి వస్తున్న కార్యకర్తలు అందరూ మహేందర్ రెడ్డి గారికి ఈ విషయం తెలియదు ఇక్కడికి వస్తున్నట్టు. మేమే స్వయంగా తనకు ఒక అధికారికమైన ప్రోటోకాల్ ఇస్తే సముచిత న్యాయం జరుగుతుంది, మా సిరిసిల్లలో కూడా మేము డెవలప్ చేసుకునే అవకాశం మాకు దొరుకుతుందన్న ఉద్దేశంతో ఈరోజు మండల స్థాయి నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది.
మీ విన్నపాన్ని మరి గాంధీ భవన్కి వచ్చారు, స్వీకరించిన వాళ్ళు మరి ఏమైనా ఏం హామీ ఇచ్చింది?
తప్పకుండా ఇస్తామని చెప్పి మా మండల అధ్యక్షులతో వాళ్ళతో మహేష్ కుమార్ గారు ఫోన్లో మాట్లాడారని చెప్తా ఉన్నారు. అంటే అది మాట్లాడే కావచ్చు. మళ్ళీ రేపు గత వారి 4-5 రోజుల తర్వాత నటరాజ్ మీనాక్షి గారు రావడం జరుగుతుందని చెప్పారు. తప్పకుండా తను వచ్చిన సందర్భంలో మళ్ళీ ఒకసారి మేము గాంధీ భవన్ రావడం జరుగుతూ ఉంది. తప్పకుండా మీనాక్షి నటరాజన్ గారికి మళ్ళీ మహేష్ కుమార్ గారు ప్రత్యక్షంగా కలుస్తాం. కలిసి కొన్ని మా బాధలు చెప్పుకునేవి ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం అనేది ప్రపంచం అందరికీ తెలుసు. ఈ సముద్రంలో ఎన్ని ఆటుపోట్లు ఉంటాయో దాని ప్రకారమే ఎవరి వ్యవస్థ వాళ్ళు ఒకరు ఏర్పాటు చేసుకొని ఎవరి రాజకీయం వాళ్ళు చేసుకుంటూ దీన్ని ఒక మళ్ళా ఒక ఐక్యంగా ఉన్న గుంపును ఈ అధికారం వచ్చిన తర్వాత కూడా కొట్టాడుకునే పరిస్థితి దిశగా పోతుంది. కాబట్టి ఎటువంటి జరగవద్దు, అందరం ఐకమత్యంగా ఉండాలి. సిరిసిల్లాలో బీఆర్ఎస్ తప్పకుండా వచ్చేసారి ఓడించాలంటే KK మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ పదవి రావాలనే ఒక ఉద్దేశంతో మేము అందరికీ రావడం జరిగింది.
మొన్న లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ భారీ స్థాయిలో గెలిచినట్టు నిజమేనా?
లేదు, సిరిసిల్ల నియోజకవర్గంలో నా తంగళ్లపల్లి మండలం నాది. మాకు 30 గ్రామాలు ఉంటాయి. 30 గ్రామాలలో 13 గ్రామ పంచాయతీలు మేము కైవసం చేసుకోవడం జరిగింది. తర్వాత 4 సర్పంచులు మన ప్రజాపాలన గౌరవించి రావడం జరిగింది. అంటే మెజారిటీ స్థానాలు ఇప్పుడు ఆ మండలంలో మావే ఉన్నాయి. పైపెచ్చుగా తంగళ్లపల్లి మండలాలకు సంబంధించి మేజర్ గ్రామ పంచాయతీలు 5, అంటే సుమారు 6 నుంచి 7 వేల ఓటు బ్యాంకు ఉన్న గ్రామ పంచాయతీలు మేమే కైవసం చేసుకున్నాం. అంటే మెజార్టీ ప్రజలు ఈ రోజు కాంగ్రెస్ వైపు ఉన్నారు.
ఓకే.
దాని ఉద్దేశం దృష్టిలో పెట్టుకుని ఈ రోజు మేమందరం భవిష్యత్తు ఎన్నికలు ఇంకా ముందుకు పోవాలంటే తప్పకుండా మహేందర్ రెడ్డి గారికి సముచిత న్యాయం జరగాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
అంటే ప్రధానంగా ఏంటంటే పథకాలు అద్భుతంగా అందుతున్నాయి, ప్రోటోకాల్ ఉంటే ఆ స్టేజ్ మీద కూడా ఉంటాడు అనేది మీది డిమాండ్, అంతేనా?
అది మా కోరికనే, అది తప్పకుండా రావాల్సింది.
ఓకే. మీరు